ఉద్యోగాలిచ్చి ఉద్యోగాలు లాక్కున్నారు, ఇప్పుడు నేతలు మమ్మల్ని బలిపశువులుగా మార్చారంటున్నారు ఆ ఉద్యోగస్తులు. నిరుద్యోగ కల్పన దిశగా వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న అజెండాతో ఒక విశ్వామిత్రుని సృష్టి చేసింది ఆ ప్రభుత్వం. ఆ సృష్టిలో అంతర్లీనమైన వారి బతుకులు ఇప్పుడు అగమ్య గోచరం క్రింద మారాయట. అడ్డకత్తెరలో పోకచెక్కలా తయారైందట రాజీనామాలు చేసిన వారి పరిస్థితి. 2019 ఎన్నికల సంగ్రామంలో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ టీడీపీపై 151 స్థానాల్లో విజయకేతనం ఎగరవేసిన వైకాపా ఇక తన మేనిఫెస్టో అంశాలను అమలు చేసే దిశగా కొత్త అడుగులు వేసింది. ఆ కొత్త అడుగుల క్రమంలో వచ్చిందే ఈ వాలంటీర్ వ్యవస్థ. ప్రతి 50 ఏళ్లకు ఒక ప్రతినిధి ఉండాలని, ఆ కుటుంబాలకు ప్రభుత్వానికి మధ్య వారధిలా వ్యవహరించాలని, మినిమం 10th class pass అయిన యువత ఉద్యోగానికి అర్హులుగా ప్రభుత్వం పేర్కొనడంతో పాపం నిరుద్యోగ యువత ప్రజలకు సేవ చేస్తూ తమకు వృత్తి దొరుకుతుందనే ఆశతో 10 పాస్ అయిన వాళ్ళ దగ్గర నుండి ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యోగాలకు క్యూ కట్టారు. ఇలా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు 5,000 జీతం ప్రకటిస్తూ సుమారు 2,60,000 మందిని నియమించింది అప్పటి వైకాపా సర్కార్. కోవిడ్ విపత్తుల్లో సైతం తమ ప్రాణాలను లెక్క చేయకుండా వారి వారి ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తించారు వాలంటీర్లు. ప్రతి ఇంటి డేటా వాళ్ళ చేతుల్లోనే ఉండేది. ఆధార్ నుండి ఆ ఇంటి సభ్యుల సమాచారం వరకు అంతా వాలంటీర్ వ్యవస్థ చేతుల్లోనే అన్నట్లు నడుస్తుండేది. వారి పరిధిలో ఉన్న డేటాను సేకరించడమే వారి పని. సేకరించిన డేటా సీఎం డాష్ బోర్డుకు వెళ్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్తుందా అన్నది వారికి తెలియని అంశం కూడా. అన్నింటికీ అంతా వాలంటీర్లే అన్న స్టేజ్ నుండి ఎలక్షన్లు సమీపిస్తున్న వేళ వాలంటీర్ వ్యవస్థను నియమించిన ప్రభుత్వం వారిపై పార్టీ శ్రేణులను పెత్తందారులుగా నియమించింది. వాలంటీర్పై గృహసారథి, ఆపై సచివాలయ కన్వీనర్లు, వారిపై మండల కన్వీనర్లు, వారిపై జిల్లా స్థాయి కన్వీనర్లు, వాళ్లపై కోఆర్డినేటర్లు, ఇలా వాలంటీర్లపై అజమాయిషీ చేసేందుకు పార్టీ కార్యకర్తలను నియమించి వారిపై పార్టీ రంగు పులిమిందనే చెప్పాలి. జన్మభూమి కమిటీలు ప్రజలను దోచుకున్నారు, అందుకే పారదర్శక సేవల కోసం వాలంటీర్ వ్యవస్థ తెచ్చాం అన్న వైకాపా సర్కార్ ఎలక్షన్లు సమీపించిన సమయంలో వాలంటీర్లపై ఈ నీలిరంగు సభ్యులను పెట్టడంలో అంతరార్థం ఏంటి అనే ప్రశ్నలు కూడా ఆనాడు బాహాటంగానే ఉత్పన్నమైనాయి. కానీ why not 175 అనే నినాదంతో తల బిరుసుగా వ్యవహరించిన జగన్ సర్కార్ వాలంటీర్లను ఒక అణుబాంబుల్లా వాడాలనుకున్నాడు. ప్రతి నియోజకవర్గంలో ఉన్న నాయకత్వాలకు వాలంటీర్లను పార్టీ ప్రచారాల్లోకి తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసిందో ఏమో కానీ నియోజకవర్గాలలో నాయకత్వాలు మాత్రం దానిని అమలు చేశారని చెప్పాలి. వచ్చేది మా ప్రభుత్వమే, అందరూ వాలంటీర్లు రాజీనామాలు చేసి రావాలని, ఈ 2 నెలలు జీతాలు మేమే ఇస్తామని, అలా అని మా మాటలు బేఖాతరు చేసిన వారిని మరల ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తీసివేస్తామని ప్రకటించడంతో భయంతో కొందరు, భక్తితో కొందరు రాజీనామాలు చేసి 2024 ఎన్నికల్లో బాహాటంగా తిరిగారనే చెప్పాలి.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ 5వ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు చెప్పినా మేము వినము. అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఆ వాలంటీర్ జూన్ 5వ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఇది క్లారిటీ. ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. ఇది నేను క్లారిటీగా, మా రిపోర్ట్స్ మాకున్నాయి, మీ రిపోర్ట్స్ మాకు తెలుస్తాయి. కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్నికల కమిషన్ కూడా తమదైన శైలిలో వాలంటీర్లకు చెప్పినా రాజకీయ పొత్తిళ్లలో కొందరు, రాజకీయ ఒత్తిళ్లతో కొందరు ఈసీ మాటను పెడచెవిన పెట్టి పార్టీ పనుల్లో తలమునకలైపోయారట. ఏపీ వ్యాప్తంగా 2,54,000 పైచీలకు ఉన్న వాలంటీర్లలో సుమారు 1,09,000 మంది రాజీనామాలు చేసి పార్టీ వ్యవహారంలో తిరిగారట. మరల పార్టీ వస్తుందో లేదో, ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేస్తే తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలకు భద్రత ఏదంటూ రాజీనామాల జోలికే వెళ్లలేదట మిగతా వాలంటీర్లు. ఇక జూన్ 4, 2024 ఎన్నికల ఫలితాల్లో జగన్ ప్రభుత్వం తలకిందులై భారీ సునామీతో కూటమి ప్రభంజనం సృష్టించి ప్రభుత్వం ఏర్పరచుకుంది. భయపెట్టిన వారు బయటికి పారిపోయారు, ఆశ పెట్టిన వారు ఆవిరైపోయారు అన్నట్లు అడ్డకత్తెరలో పోకచెక్కలా తయారైందట అప్పుడు రాజీనామాలు చేసిన వాలంటీర్ల పరిస్థితి. సార్, వాళ్ళు బలవంతం చేస్తే తెలియక తప్పు చేశాం, మా ఉద్యోగాలకు మాకు ఇచ్చేయండి ప్లీజ్ అంటూ నేతల చుట్టూ తిరుగుతున్నారు రాజీనామాలు చేసిన వాలంటీర్లు. మీ రాజీనామాలకు కారణమైన వారిపై కేసు పెట్టి కలవండి, అప్పుడు చూద్దాం అని ప్రస్తుత నేతలు బదులివ్వడంతో అసలు ఉద్యమం ఇప్పుడే మొదలైందని చెప్పాలి.
రాజీనామా చేయించమన్నారు. వాళ్ళందరి మీద మేము ఈ స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి, తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. ఇది మీది స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు, వాళ్ళ పేర్లు మొగమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరుతో మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అలరి పెట్టి చేయించారు, తర్వాత నా దగ్గర కలవండి.
రాజకీయ నేతల మాటలతో మోసపోయిన వాలంటీర్లు మరలా ఆ నేతల దగ్గరికి వెళితే పట్టించుకోవడం లేదట. ఇటు వెళ్తే అటు నుండి పరారైపోతున్నారట. భయపెట్టి మా భవిష్యత్తుతో ఆడుకుంటున్నారా అంటూ వాలంటీర్లు ధ్వజమెత్తుతున్నారట. మీ రాజకీయాల కోసం మా బతుకులను బుగ్గిపాలు చేస్తారా అని ఎదురు తిరుగుతున్నారు ఇప్పుడు వాలంటీర్లు. ఈ ఎదురు పోరాటంలో మొట్టమొదటి సెగ గుడివాడ మాజీ మంత్రి కొడాలి నానికి తాకిందనే చెప్పాలి. గడిచిన ఎన్నికల్లో ఇష్టం లేకపోయినా బలవంతంగా వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామాలు చేయించి మమ్మల్ని వైకాపా శ్రేణులు ఎన్నికల ప్రచారం పనుల్లో వాడుకున్నారంటూ ఇప్పుడు వారి చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదంటూ గుడివాడ గ్రామ సచివాలయ పరిధి వాలంటీర్లు వైకాపా నేత మాజీ మంత్రి కొడాలి నానిపై గుడివాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వ్యవస్థలు మన చేతుల్లో ఉన్నాయి కదా, మనం ఇష్టం వచ్చినట్లు వాడుకోవచ్చు అనుకుంటే పొరపాటే. ఒకరికి ఉపాధినిచ్చాం అంటే వారు మనకే పని చేయాలని రూలేం లేదు. ఒక వ్యక్తి కోసం ఉరిమే ఉత్సాహంతో యువత కదిలే ప్రేరణ ఇవ్వాలే తప్ప బలవంతపు ప్రేరణ చాలా ప్రమాదకరం. ఇప్పుడు వీరి భవిష్యత్తుకు ఎవరు దిక్కు?
దగ్గర జ్యోతి, నేను 36వ వార్డు వాలంటీర్గా కొన్ని సంవత్సరాలు విధులు నిర్వహించానండి. అయితే రీసెంట్ గా ఏం జరిగిందంటే, పార్టీ ఎప్పుడైతే ఎలక్షన్ కూడా వదిలాడో మా ఇంటికి వచ్చి పార్టీ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, గృహసారథులు మాకు 1కి 10 సార్లు ఫోన్లు చేసి మీరు జాబ్ రిజైన్ చేయండి, మా పార్టీ అధికారం రాగానే మీ జాబ్ మీకు ఇస్తాము, మీకు ఎటువంటి భరోసా ఉండదు, మన పార్టీ రాగానే మీకు అప్ చెప్తాం, మీ జాబ్ మీకు ఉంటది, లేని పక్షంలో మేము ఏదో ఒకటి మీకు చూస్తాము అని అన్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏం జరిగిందంటే, మేము ఒకళ్ళ ఇంటికి వెళ్తేనండి, ఇదిగో కూర్చోండి వస్తామని మమ్మల్ని ఇటు చూసి అటు పరిగెట్టి వెళ్ళిపోతున్నారండి. మేము అక్కడ గంటల గంటలు కూర్చొని ఉన్న రోజుల పరిస్థితి కూడా జరిగింది. కనీసం మేము ఒక్క నెల శాలరీ కూడా పొందలేదండి రిజైన్ చేసినాక. మాకు చాలా అన్యాయం జరిగింది. మేము ఈ రోజు చెప్పదలసింది ఏంటంటే, మేము ఇన్నాళ్ళు విధుల్లోకి వచ్చాము, మేము ఇంత అందరికీ న్యాయం చేసాము, మేము చేసిన వాలంటీర్ జాబ్ మేము న్యాయం చేశాము. మాకు ఇట్ట వైసీపీ కార్యకర్తలు మాకు అన్యాయం చేసి బలవంతంగా మాతో రాజీనామా చేపించారు. దానికోసం అని చెప్పి ఈ రోజు మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు ఒకటే చెప్పదలుచుకున్నామండి. మేము ఇన్నాళ్ళు జాబు చేసాము, మేము అన్యాయంగా వైసీపీ పార్టీ వాళ్ళు మమ్మల్ని నమ్మించి మా ఇంటికి వచ్చి నైట్ 10ంటికి 11ంటికి వచ్చి కూర్చొని మాతో మాట్లాడి మాతో రాజీనామా చేయించారు, కావాలని ఇలా చేయించారు. మేము ఇక వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఆఖరి మాకు వీడియో కూడా పెట్టారండి. మేము ఇచ్చిన జాబులు మేము తీసుకుంటున్నాం, ఈ రోజు మీకు ఇవ్వడానికి అభ్యంతరం ఏంటి? మేము ఇచ్చాం, మా పార్టీలో మేమే పెట్టింది ఈ వ్యవస్థ, మరి మా జాబులు మాకు ఇచ్చేయమని మీరు ఎందుకు ఇవ్వరు అని అడుగుతున్నారండి. దానికి ఆ వాళ్ళతో మాటలు పడాల్సిన అవసరం మాకు ఎందుకు? నైట్ 10 దాకా మా ఇంటికి దేనికి రావాలండి ఎవరైనా సరే? ఈ టార్చర్ తట్టుకోలేక మేము రిజైన్ చేసామండి. కానీ ఈ రోజు మేము వెళ్తుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటే మాకు ఎటువంటి సమాధానము లేదు, ఎటువంటి రెస్పాండ్ లేదు. సరే కనీసం ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి అండి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మేము నారా చంద్రబాబు నాయుడు ఒకటే అడుగుతున్నామండి, మా మీద దయ ఉంచి, మా యందు దయ ఉంచి మా జాబులు మాకు ఇప్పించవలసిందిగా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒకటే అడుగుతున్నామండి, మా జాబు మాకు ఇప్పించవలసిందిగా, మేము న్యాయం చేయవలసిందిగా టీడీపీ పార్టీని కోరుతున్నామండి.